Hi viewers, ఏదో సినిమాలా కానీ జయప్రకాష్ రెడ్డి అంటాడు, రేయ్ ఎవరు వీళ్ళంతా, యాడ జరిగిన సంతర ఇదంతా. వైసీపీలో ఉన్న వాళ్ళు చూస్తుంటే సేమ్ ఫీల్ అండి నాకైతే. Jagan అనుకుంటే అత్తన మించినటువంటి స్క్రాప్ అనమాట అక్కడ ఉండేవాళ్ళు. ఇందులో నెంబర్ 1 ఆ గుడివాడ అమర్నాథ్, గుడ్డు మంత్రి, కోడి గుడ్డు పెట్టింది పొదగాలి ఆ క్యాండిడేట్. మొన్నటికి మొన్న ఆ వైజాగ్ నుంచి భీమిలి రూట్లో ఎర్రబంటి దెబ్బలు వాటిని సర్వనాశనం చేసింది వైసీపీ వాళ్ళు. ఇప్పుడు వచ్చిన కూటమి గవర్నమెంట్ వచ్చేసి దానికి వచ్చేసి బాగు చేద్దామన్న వేళ అక్కడ ఉంటే వాళ్ళు వర్క్ ఏదో నడుస్తుంటే చూసారా మొత్తం ఎర్రమట్టి దెబ్బలని పడేసారు, నానా రకాలు చేస్తున్నారు, అది ఇది అని చెప్పి హడావిడి చేశారు. దాన్ని ఇంకా వైసీపీ వాళ్ళు సంతి బుర్రందా బుర్ర తక్కువ, అది మనం చేసిన పని రా నాయన, వాళ్ళు వచ్చి మొత్తం సెటిల్ చేస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి మాట్లాడితే దీన్ని సైలెంట్ అయ్యాడు. ఇప్పుడు అగైన్ వచ్చాడు. సైలెంట్గా ఉండొచ్చు కదా. మల్లేశ్వర సినిమాలో కానీ ఒరే బాబు నువ్వు బ్యాంకుకి రామాకరా బాబు, నీ డబ్బులు ఇంటికి శాలరీ పంపిస్తావు అని చెప్పినట్టు ఎందుకు బ్యాంకుకి లోన్ ఇస్తాడు? బ్యాంకులో ఉంటూ ఇంకో బ్యాంకుకి లోన్ ఇస్తాడు అనమాట. ఇంకో బ్యాంక్ పెడతానంటే మోసం, చీటింగ్. సో ఇక్కడ కూడా ఏంటి, ఆల్రెడీ మన జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాటల వల్ల ఎర్రిపప్పు అయ్యాడు. ఈ నుంచి కొండెర్రి పప్పు అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, చంద్రబాబుకి నైట్ నిద్ర పట్టక ఆ రకంగా రోడ్ల మీద ఉండి జనాల మధ్య ఉంటున్నాడు, ఆయన ఇల్లు మునిగిపోద్ది అంటే భయపడాడు వచ్చి ఉంటున్నాడు అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ వచ్చి Jagan ఎర్రిపప్పండి కొండెర్రి పప్పండి అంటా వచ్చాడు. ఏమని, చంద్రబాబు నాయుడు అట పబ్లిసిటీ స్టంట్ అట. ఏంది, వరద ప్రభావిత ప్రాంతాలట బుల్డోజర్ మీద తిరగటం అంట. సిగ్గుందా, బుద్ధుందా? ఇటువంటి వాళ్ళని అంటారా బాబు? మీరు ఇంకా 11 సీట్లు ఇచ్చారు వాళ్ళకి. ఎలా 11 సీట్లు ఇచ్చారు, ఎలా 39% మంది ఓట్లు వేశారు? చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా గ్రౌండ్ లెవెల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు ఎలా కొనసాగుతున్నాయి, బాధితులకి ఇంకా ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాళ్ళకి అన్ని అందుతున్నాయా లేదా డైరెక్ట్గా అడుగుతున్నాడు రా బాబు. అసలు ఆయన ఖాళీ గోటి సరిపోతారా మీరు అసలు? మళ్ళీ మీరు వైసీపీయా, మళ్ళీ మీరు నాయకులా, మీరు మాజీ మంత్రులా, ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఏం బతుకులరా నాయన? ఇటువంటి దిక్కుమలన సంత స్క్రాప్ నాకు తెలిసి అయితే ఏపీలోనే కాదు బాబు, ప్రపంచంలో ఎంత వరస్ట్గా అయితే ఎవరు ఉండరు. నోటికొచ్చిందా మాట ముక్కొచ్చిందే చీమిడిలాగా స్క్రిప్ట్లో ఏది ఇస్తే అది చూసి చదివేయటమా, లేదంటే స్క్రిప్ట్లో ఏది ఉంటే అది బట్టి పెట్టి మైక్ ముందు మాట్లాడతామా? కొంచెం బుర్రాడండి రా నాయన. మొన్నగానే బొత్స సత్యనారాయణ వచ్చి ఏంటి ప్రభుత్వం మీకు సరిగా సహాయ చర్యలు చేయట్లేదా, మేము కనుక అధికారం ఉంటే మేము చేసేవాళ్ళం, మేము ఇప్పుడు అధికారంలో లేంగా ఏం చేయలేము ఇప్పుడు అంటే, ఏం చేయలేనప్పుడు ఏం బెగడానికి వచ్చి నువ్వు ముందే అన్ని చెల్లని చెప్పి జనాలు పంపించారు. మీకు అర్థమవుతుందా? వాళ్ళు వీళ్ళన్న తేడా లేదురా నాయన. వైసీపీలో ఉన్న నోరెత్తితే చాలు సాయం చెయ్యకపోగా బురద చల్లుతారు. ఆడ క్లియర్గా ఏం జరుగుతుందంటే ప్రజలకు తెలుస్తున్నా సరే వచ్చేదాన్ని ఇంకోలాగా చూపిస్తా పోతా ఉంటారు. దాంతో ఈ రకంగా ఫూలిష్గా జనాల చేత చీచి అని అనిపించుకుంటా ఉంటారు. ఫూలిష్గా వీళ్ళు ఉన్నారు, చీచి అంటే జనాలు ఉన్నారు.